ఉదయం వస్తూనే సూర్యుడు ఎవ్వరు అడగకుండానే వెలుగుని, వేడిని, జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఎవ్వరూ అడగకుండానే సమయానికి వచ్చి మేఘం సాగునీటిని, త్రాగునీటిని ఇస్తుంది. తానున్న చోట నుంచి కదలలేని ఒక చిన్న మొక్క తెల్లవారేసరికి పరిమళభరితమైన కనులకింపైన రంగురంగుల పూలనిస్తుంది. ఇక గాలి గురించి చెప్పనక్కరలేదు. ప్రకృతి మనకు అత్యుత్తమమైన గురువు. గురువు కూడా ఏమీ ఆశించకుండా నిస్వార్థంగా శిష్యులు ఏ విధంగా ఉండాలో నేర్పుతారు. ఈ విధంగా ప్రకృతి ఏమీ ఆశించకుండా అన్ని ఇస్తున్నప్పుడు మనం కొంత ప్రయోజనాన్ని ఆశించైనా ఇవ్వటం అనే ఒక మంచి సాంప్రదాయాన్ని ఆచరించవలసిన అవసరం ఉందని, ఎవరి దగ్గరకు ఉత్త చేతులతో వెళ్ళకూడదో సుమతి శతకంలో బద్దెన గారు ఈ విధంగా చెప్పారు. పతి కడకు తన్ను కూర్చిన సతి కడకును, వేల్పు కడకు సద్గురు కడకున్, సుతు కడకు రిక్త చేతుల మతిమంతులు చనరు నీతి మార్గము సుమతి. పతి అంటే రాజు, పై అధికారి, భర్త అనే అర్థాలున్నాయి. పై అధికారి వద్దకు వెళుతున్నప్పుడు ఏదైనా కానుక కానీ స్వీటు కానీ తీసుకొని వెళితే మన మీద ఒక సానుకూల అభిప్రాయం ఏర్పడుతుంది. అట్లాగే భార్య పుట్టింటికి వెళ్ళి తిరిగి వస్తున్నప్పుడు లేదా వేరే ఏదైనా ఊరు వెళ్ళి తిరిగి వస్తున్నప్పుడు భర్తకు ఏదైనా తనకు నచ్చిన కానుక తెచ్చినప్పుడు ఆ భర్త ఎంతో సంతోషిస్తాడు. అదేవిధంగా భర్త కూడా తాను ఎక్కడికైనా వెళ్ళి తిరిగి వస్తున్నప్పుడు తనను ప్రేమించే భార్యకు నచ్చిన కానుకలు ఏదైనా తెచ్చి ఇస్తే తాను సంతోషిస్తుంది. ఆ సంతోషం వారి మధ్య అన్యోన్యతను పెంచుతుంది. వేల్పు కడకు అంటే దేవాలయానికి వెళుతున్నప్పుడు పండ్లు కానీ పూలు కానీ ఏదైనా ప్రసాదానికి కావలసిన పదార్థాలు కానీ తీసుకొని వెళ్ళాలి. అదే ఏదైనా యజ్ఞయాగాదులు జరుగుతున్నప్పుడు ఆవు నెయ్యి కానీ సమిధలు కానీ ఈ విధంగా ఆ సందర్భాన్ని బట్టి అక్కడ ఉపయోగపడే పదార్థాలను తీసుకుని వెళ్ళాలి. అయితే వాటిని ఏ విధంగా తీసుకుని వెళ్ళాలో భగవద్గీతలో చెప్పారు. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతమశ్నామి ప్రయతాత్మనః. వీటిని ఫలాపేక్షరహితముగా సమర్పించుచున్నాడో అట్టి వారిని నేను స్వీకరిస్తున్నాను అని శ్రీకృష్ణ భగవానుడు చెప్పారు.
అట్లాగే గురువు వద్దకు వెళ్ళేటప్పుడు ఏదైనా పండ్లు కానీ కానుకలు కానీ తీసుకుని వెళ్ళాలి. అదేవిధంగా పుత్రుల వద్దకు వెళ్ళేటప్పుడు వారి వయస్సులను బట్టి వారికి ఉపయోగపడే లేదా వారు సంతోషించే వస్తువులు తీసుకొని వెళ్ళాలి. చిన్న చిన్న సంతోషాలు, సన్నివేశాలు కూడా మానవ సంబంధాలను గట్టిపరుస్తాయి. ఈ విధంగా బుద్ధిమంతులైన వారు ఉత్త చేతులతో ఎవరి వద్దకు వెళ్ళరు. అంటే ఏమిటి? మన సంపాదన మన ఒక్కరికే కాదు, నలుగురితో పంచుకోవాలి. అప్పుడే ఆరోగ్యవంతమైన సమాజం ఏర్పడుతుంది అని భావన. సర్వే జనా సుఖినో భవంతు.